తాజా మాజీ సర్పంచ్ గారు వేదికను అలంకరించాల్సింది ఆహ్వానిస్తున్నాం. సార్ గారిని గ్రామ సంఘ అధ్యక్షులు మరియు కార్యవర్గం చేత చిరు సన్మానం స్వీకరించాల్సిందిగా సార్ని ఆహ్వానిస్తున్నాం సార్. రండమ్మా.
అన్న, కొంచెం వెనక జరగండి అన్న, కొంచెం వెనక.
సార్, ఇటు చూడు సార్ ఒకసారి.
కొట్టండి.
గారు ఈ మహిళా సభ్యులు ఏర్పాటు చేసి మరి బతుకమ్మ ఆడుతూ ఆడబిడ్డల్లాగా మమ్మల్ని అందరినీ కూడా అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎదుర్కొన్న మీ ఆడబిడ్డలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా విషయాలు చెప్పిండు. మరి మీ అందరి, నాది రాజకీయ కుటుంబం, మొదటి నుంచి కూడా, వెనకటి నుంచి కూడా రాజకీయ కుటుంబమే, అందులోనూ కాంగ్రెస్ కుటుంబం. కాలువలు తవ్వించినాడు ఉన్నప్పుడున్న మంత్రులు కావచ్చు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎంతోమంది నాకు చాలా దగ్గర వాళ్ళు. మరి గత ప్రభుత్వంలో కూడా పనిచేసిన కారు గుర్తు, అప్పుడు కూడా మరి అప్పుడు పనిచేసిన సందర్భంలో కొన్ని పనులు చేసినాం. ఇస్తే ఆ కాలంలో దాదాపు ఒక 100 ఇండ్లు కట్టి ఇందిరమ్మ కాలనీ పెడితే ఇప్పటికి కూడా ఇండ్లు చెక్కు చెదరకుంటున్నాయి. నేను సీసీ రోడ్లు నల్లాలు వేయించిన. మరి ఆనాటి కల మధ్యలో చాలా రోజులు ఆగిపోయింది. ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి.
ఇప్పుడున్న మంత్రులు అందరూ కూడా ముందుండి హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మిగతా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అట్లనే రైతులకు కరెంట్ ఉంటుండే, పేదవాళ్ళ ఇంట్లో కరెంటు బిల్లు కట్టాలంటే ఇబ్బంది ఉంటుండే. ఇవాళ దాదాపు 200 యూనిట్ల కరెంటు అంటే నెలకు 500 నుంచి 1000 రూపాయలు ఉచిత కరెంటు మీ ఇంటింటికి అందుతున్నది పేదవాళ్ళకని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందరికి బిల్లు ముఖ్యమంత్రి సంతోషపడతాడు, బైక్ లో ఉంటుంది. అప్పుడు చేసిన పని హనుమాన్లో కూడా పైసలు బాగుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోయి మొన్న మంజూరు డబ్బులన్నీ కూడా ఇప్పించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, పోయిన ప్రభుత్వంలో చేసే పనులు చేసినాం. మనం వాగు దాటినాక తెప్పదలు చేసినట్టు ఒక ప్రభుత్వాన్ని విమర్శించాం. అప్పుడున్న సర్కార్లో వచ్చిన కార్యక్రమాలు కళ్యాణ లక్ష్మి లాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, రైతు బంధు లాంటి, రైతు బీమా లాంటి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, రైతులకు ఉచిత కరెంటుతో పాటు ఈ నూతన ప్రభుత్వం వచ్చినాక, ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక చాలా గ్రామాలలో మనం ఇండ్లు కట్టలేకపోతున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అనేటి ఒక్క తాట్లవాయి గ్రామంలో 30 ఇండ్లు కడుతున్నారంటే నిజంగా ఈ మన ప్రజలు అదృష్టవంతులు. రేవంత్ రెడ్డి గారికి, ఆ ప్రభుత్వానికి మీ అందరి పక్షాన నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇండ్ల కళ అనేది మామూలుది కాదు. దాదాపు 50 సంవత్సరాల క్రితం నేను 9వ తరగతి చదువుతున్నాను. అప్పుడు బట్టా శ్రీరామమూర్తి గారు అని చెప్పి సంక్షేమ శాఖ మంత్రి, అంటే ఇప్పుడు కదా మన లక్ష్మణ్ కుమార్ గారు అన్నట్టు, అప్పుడు మన జిల్లా మంత్రి చొక్కారావు గారు ఉండే. నాది అంతర్గాం గ్రామం, మీ తాట్లవాయి అయ్యగారులే ఏదైనా మా ఇంట్లో కార్యం ఎక్కుతారు కళ్యాణ్. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు నడుస్తా అంటే ఇంకా కూడా ఉన్నాయి. అంతకుముందు రేషన్ కార్డులు కూడా లేకుండే, ఇప్పుడు రేషన్ కార్డులు వచ్చినాయి. మరి ఇందిరమ్మ చీరలు ఇంకా అందరికి రాలేదనుకోకూడదు, మిగతా వాళ్ళకు కూడా తప్పకుండా వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంతకుముందు ఎన్ని చేస్తే ఇంకోటి బాకీ ఉంటుంది. నువ్వు మీ సార్ మీకు ఎన్ని చేస్తా నువ్వు మళ్ళా వైభవం చేస్తావు, నాకు సంతోషం. మరి ఈ రకంగా నిరంతరం మీ మధ్యలో ఉంటూ గత ప్రభుత్వంలో చేసుకుంటూ ఇంకా కూడా ఏదైనా కొత్తగా ఉంటే తప్పకుండా చేస్తాం. బస్సు విషయంలో కూడా తప్పకుండా ఇంకా ఎక్స్ట్రా బస్సు కూడా వేయిస్తా. ఎందుకంటే ఇప్పుడున్న బస్సుల మంత్రి చాలా దగ్గర వాడు, మా తాత శిష్యుడే. కాబట్టి ఈ సందర్భంలో బస్సు విషయంలో ఖచ్చితంగా హామీ ఇచ్చి వెళ్తున్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే మంత్రి గారు హామీ ఇచ్చారు నాకు, ఇది చేయకపోతే మా మంత్రి చేయనట్టే పొన్నం ప్రభాకర్ కూడా. తప్పకుండా ఒక రింగ్ బస్సు కానీ ఏదైనా ఆలోచిస్తున్నా, కాలేజీకి పిల్లగాళ్ళు పోయే విధంగా కూడా బస్సు ఆలోచిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా గౌరవ మంత్రి గారితో ఆల్రెడీ మాట తీసుకున్నా, 100% బస్సుల సమస్య వీలైనంత వరకు, ముఖ్యంగా తాట్లవాయి లాంటి ముఖ్యమైన గ్రామం రాయికల్ మండల కేంద్రానికి బస్సు నడిచే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ మహిళా